Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా జనరల్ సైన్స్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. దానిలో భాగంగా బయాలజీ పార్ట్ వన్లో కణం అనే చాప్టర్ కంప్లీట్ చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చే చూడకపోతే చూడండి. ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను, ఎయిత్ బయాలజీ, ఎయిత్ ఫిజిక్స్ అలా క్రియేట్ చేశాను, చూడండి. ఇప్పుడు సూక్ష్మజీవులు హానికరమైనవి, అదేవిధంగా ఉపయోగకరమైనవి అనే లెసన్లో పార్ట్ టూ. ఈ పార్ట్ టూ వీడియోతో ఈ లెసన్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది. దయచేసి జాగ్రత్తగా గమనించండి. ఎక్కడైనా అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? నిన్న లైవ్లో కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఎవరైతే క్లాస్ విన్నారో వాళ్ళు క్లియర్ క్లియర్గా చెప్పారు ఆన్సర్. ఓకే, చూద్దాం. ఈ సూక్ష్మజీవులు అనేవి ఉపయోగకరమైనవి అని దాని గురించి మాట్లాడుకునేటప్పుడు ఈ సూక్ష్మజీవులు వ్యాక్సిన్లు వ్యాక్సిన్లు తయారు చేసే దానిలోనూ, మరలా ఊరగాయలు ఊరగాయలు తయారు చేయడంలోనూ, అదేవిధంగా బేకరీలోనూ, అదేవిధంగా మరికొన్ని వాటికి ఈ సూక్ష్మజీవులు, ఆ సూక్ష్మజీవుల్లో బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, శైవలాలు, అదేవిధంగా కొన్ని ప్రోటోజోవన్లు ఉంటాయి. వాటి వలన ఉపయోగపడతాయి అని చెప్పి నిన్న క్లాస్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. దానిలో భాగంగా భూసారాన్ని పెంచడం భూసారాన్ని పెంచడం ఈ భూసారాన్ని పెంచడంలో సూక్ష్మజీవులు సూక్ష్మజీవుల యొక్క పాత్ర ఏ విధంగా మనకు ఉపయోగకరమైనది దాని గురించి మాట్లాడదాం, గమనించండి. కొన్ని బ్యాక్టీరియాలు వాతావరణం నుండి నత్రజనిని గ్రహించి నేలలో స్థాపన చేయడం ద్వారా భూసారాన్ని పెంచి నేలను సారవంతం చేస్తాయి. యాక్చువల్గా ఈ టాపిక్ అనేది మనకు సెవెంత్ క్లాస్లోనే టచ్ అయింది. ఏంటిది అది? రైజోబియం అనే ఒక బ్యాక్టీరియా నత్రజనిని మొక్కలు తీసుకునే రూపంలోకి, నైట్రేట్స్ రూపంలోకి మార్చి అందిస్తుంది అని చెప్పి మాట్లాడుకున్నాం. ఆ రైజోబియం అనే ఒక బ్యాక్ అది కూడా ఒక బ్యాక్టీరియా. బ్యాక్టీరియా అంటే సూక్ష్మజీవులు కాబట్టి మరలా ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఏమంటున్నాడు? కొన్ని బ్యాక్టీరియాలు వాతావరణం నుండి నత్రజనిని నత్రజనిని ఏం చేస్తాయి అంట? గ్రహించి నేలలో స్థాపన చేస్తాయి. దాంట్లో ఆ నేలలో స్థాపన చేయడం ద్వారా భూసారాన్ని పెంచి నేలను ఏం చేస్తాయంట? సారవంతం. సారవంతం అంటే మొక్కలు పెరుగుదలకు అనుకూలంగా చేస్తాయి. ఈ సూక్ష్మజీవులను సాధారణంగా ఏమని పిలుస్తామంటే జీవ నత్రజని స్థాపకాలు. ఏమంటాము? జీవ నత్రజని స్థాపకాలు అని అంటాం. Biological nitrogen fixers, most important most important. ఈ బిట్ అనేది చాలాసార్లు వచ్చింది, గమనించుకోండి. ఓకే, ఎగ్జాంపుల్ నత్రజని స్థాపక సయనోబ్యాక్టీరియా, దాన్ని మనము నీలి ఆకుపచ్చ శైవలాలు. ఏమంటాం? నీలి ఆకుపచ్చల శైవలాలు. ఇది ఏం చేస్తుందంటే నేలలో వాతావరణంలో ఉన్న నత్రజనిని అది రూప నైట్రేట్స్ రూపంలోకి మార్చి నేలలోకి ఏం చేస్తుంది? నత్రజని స్థాపన చేస్తుంది. ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.
పర్యావరణాన్ని శుభ్రం చేయడంలో పర్యావరణాన్ని శుభ్రం చేయడంలో దా ఆ బ్యాక్టీరియాల యొక్క పాత్ర లేకపోతే సూక్ష్మజీవుల యొక్క పాత్ర ఎలా ఉంటుందో నిన్న డిస్కస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక ఎక్స్పెరిమెంట్ లాంటిది నేను మీకు ఇక్కడ మొత్తం చదవాల్సినంత అవసరం లేదు, ఏముండదు ఇది కంటెంట్ నేను చెప్తాను చూడండి. ఒక రెండు కుండలను తీసుకోండి. రెండు కుండలను తీసుకొని దాన్ని సగం మట్టితో నింపి వాటిని ఏ మరియు బిగా మార్క్ చేసి ఒక దాంట్లోనేమో ఆ మొక్క తొక్కులు అంటే ఆ కూరగాయల తొక్కులు, పండ్లు తొక్కులు అవి వేయండి. ఇంకొక దాంట్లో ఏం చేస్తారంటే ప్లాస్టిక్లు లేకపోతే మనం వాడి వదిలేసిన పాలిథిన్ సంచులు అవి ఉంటాయి కదా, అవి వేయండి. ఈ రెండింటిని మనం చూస్తే ఒక దానిలో ఉన్న అంటే ఎక్కడైతే పండ్ల తొక్కలు, ఆ మొక్క మొక్క యొక్క భాగాలు, జీవుల యొక్క అవశేషాలు ఉంటాయో అవి వారం తర్వాత ఏమవుతాయి అంటే కుళ్ళిపోతాయి కుళ్ళిపోతాయి. మరి ప్లాస్టిక్ అనేది కుళ్ళిపోతుందా? కుళ్ళిపోదు. అసలు అది డీకంపోజ్ అవ్వదు కాబట్టి దాన్ని వాడొద్దని చెప్తారు. అక్కడే ఈ ఈ మ్యాటర్ మొత్తం అదే. ఓకేనా? చూడండి. ఓకే, ఇక్కడ ఈ ఇది చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. రెండు కుండలలో కుండలలోని పదార్థాలలో కుండ ఏలోని మొక్క వ్యర్థాలు కుళ్ళిపోయినట్లు గమనిస్తాం. ఇది సూక్ష్మజీవుల చర్య ద్వారా మొక్కల వ్యర్థాలు సేంద్రియ ఎరువుగా మార్చబడ్డాయి. ఎలా మార్చబడ్డాయి? మొక్కల యొక్క వ్యర్థాలు ఉంటాయి కదా, ఆ మొక్కల యొక్క వ్యర్థాలు ఎలా మార్చబడ్డాయి అంట? సేంద్రియ ఎరువుగా మార్చబడ్డాయి. ఈ ప్రక్రియలో విడుదలైన పోషకాలు మొక్కలు మరలా ఉపయోగించుకోవచ్చు. ఈ ప్రక్రియలో అంటే ఎప్పుడైతే ఈ డీకంపోజ్ అయిన తర్వాత ఈ సేంద్రియ ఎరువుగా మార్చబడతాయి కదా, ఆ సేంద్రియ ఎరువుని ఏం చేస్తాయి అంటే మొక్కలు మరలా కూడా ఉపయోగించుకుంటాయి. మరి ప్లాస్టిక్ వ్యర్థాలు ఏమై ఏమైనాయి చూద్దాం. కుండ బిలోని పాలిథిన్ బ్యాగ్స్, ఖాళీ గ్లాసులు, బాటిల్స్ మరియు విరిగిన బొమ్మ భాగాలు ఎటువంటి మార్పుకు గురి కావు. ఎందుకు? కారణం ఏంటిదంటే సూక్ష్మజీవులు వాటిపైన చర్య జరిపినయా, జరపలేదా? జరపలేకపోయాయి, జరపలేదు. హానికరమైన సూక్ష్మజీవులు ఇప్పటి వరకు క్లాస్ వన్లోను అంటే ఈ వీడియో ఇంతకుముందు నిన్న అప్లోడ్ చేసిన వీడియో, ఈ ఈ వీడియోలో ఇక్కడ వరకు మనం ఏం మాట్లాడుకున్నామంటే సూక్ష్మజీవులు ఏ విధంగా మనకి ఉపయోగకరమైనవి, అవి పర్యావరణ పర్యావరణాన్ని శుభ్రం చేయటంలోను, బేకరీలోను, అదేవిధంగా వ్యాక్సిన్లు తయారు చేయడంలోను, ఆ వ్యాక్సిన్లు తయారు చేసే దాంట్లోనే మనకు చాలా వచ్చాయి. ఏమొచ్చాయి? ఎడ్వర్డ్ జెన్నర్ గారు, హాఫ్కిన్ గారు మనకు పరిచయం అయ్యారు. అదేవిధంగా అలెగ్జాండర్ ఫ్లెమింగ్ గారు కూడా మనకు పరిచయం అయ్యారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అంటే కిణ్వనం.
సహజ చక్కెర ఆల్కహాలుగా మార్చే పద్ధతిని మనం ఏమంటాము? కిణ్వనం అంటాము. అది లూయిస్ పాశ్చర్ గారు పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో కనుగొన్నారని మాట్లాడుకున్నాం. ఇది మొత్తం మనం మాట్లాడుకుంది ఏంటంటే మంచి మంచి గురించి, సూక్ష్మజీవులు మనకు ఉపయోగకరమైనవి అని మాట్లాడుకున్నాం. ఇప్పుడు టాపిక్ చేంజ్ అయింది. ఏం టాపిక్ అది? సూక్ష్మజీవులు హానికరం ఏ విధంగా చూద్దాం. ఓకే, సూక్ష్మజీవులు అనేక విధాలుగా హానికరం. కొన్ని సూక్ష్మజీవులు మానవుల్లోనూ, మొక్కల్లోనూ, జంతువుల్లోనూ వ్యాధులను కలిగిస్తాయి. ఇటువంటి వ్యాధి కలిగించే సూక్ష్మజీవులను వ్యాధి జనకాలు అంటే వ్యాధిని కలిగిస్తాయి కలిగిస్తాయి కాబట్టి వ్యాధి జనకాలు అంటారు. కొన్ని సూక్ష్మజీవులు ఆహారం, దుస్తులు మరియు తోలు వస్తువులను పాడు చేస్తాయి. వాటి హానికర్యం హానికరమైన చర్యలు ఏంటియో ఇప్పుడు మనం చూద్దాం. అవును కదా, ఆహారం చెడిపోవడానికి బ్యాక్టీరియాలనే కారణం. అదేవిధంగా దుస్తులు కూడా ఎక్కువ కాలం వాడకుండా ఒక దగ్గర పెడితే ఇలా పెట్టి లాగితే చినిగిపోతుంది. అలా వాటి యొక్క చర్యలు ఏ విధంగా ఉన్నాయి, హానికరమైన చర్యలు ఏ విధంగా ఉన్నాయో మనం చూద్దాం. ఫస్ట్ ఏంటి అంటే మానవుడు, మనమే తీసుకున్నాం. మనలో కొన్ని సూక్ష్మజీవులు అనేవి మనకి ఏ విధంగా నష్టాన్ని కలిగిస్తున్నాయి అనేది చూద్దాం. మానవులలో వ్యాధి జనక సూక్ష్మజీవులు. ఓకే, మనం పీల్చే గాలి, తాగే నీరు లేదా మనం తినే ఆహారం ద్వారా వ్యాధి జనకాలు మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. అంటే ఇప్పుడు ఒక వ్యాధి కలిగించే సూక్ష్మజీవి మన శరీరంలోకి ఎలా ప్రవేశిస్తుంది? గాలి ద్వారానన్నా ప్రవేశించాలి, లేకపోతే మనం తాగే వాటర్ ద్వారానా ప్రవేశించాలి, లేదా మనం తీసుకునే ఆహారం ద్వారానైనా ప్రవేశించాలి. ఓకే, వ్యాధిగ్రస్తుణ్ణి నేరుగా తాకడం ద్వారా లేదా రోగవాహకాలైన జంతువుల ద్వారా కూడా ఇవి వ్యాప్తి చెందుతాయి. వ్యాధి సోకిన వ్యక్తి నుంచి ఆరోగ్యవంతమైన వ్యక్తికి గాలి, నీరు, ఆహారం లేదా తాకడం ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులను మనం ఏమంటాము? అంటువ్యాధులు. ఏమంటాం? అంటువ్యాధులు. ఎగ్జాంపుల్గా కరోనా. ఓకే, అంటువ్యాధులు. ఓకే, కలరా, సాధారణ జలుబు, ఆటలమ్మ, దాన్నే మనం చికెన్ ఫాక్స్ అంటాం కదా, మరియు క్షయ వంటి వ్యాధులు వేటికి ఉదాహరణ? అంటువ్యాధులకు ఉదాహరణ. సాధారణ జలుబుతో బాధపడుతున్న వ్యక్తి తుమ్మినప్పుడు వేలాది వైరస్లు కలిగిన తేమతో కూడిన సూక్ష్మ బిందువులు గాలిలోకి ఏం చేస్తాయి? వ్యాప్తి చెందుతాయి. ఆరోగ్యవంతమైన వ్యక్తి శ్వాస తీసుకున్నప్పుడు ఈ వైరస్ అతని శరీరంలోకి ప్రవేశించి వ్యాధి కలిగించవచ్చు. ఈ విధంగా ఇప్పుడు దీన్ని మనం అంటువ్యాధి అనొచ్చా? అవును. ఓకే, కొన్ని కీటకాలు, జంతువులు వ్యాధికారక సూక్ష్మజీవులకు వాహకాలుగా పనిచేస్తాయి. కొన్ని కీటకాలంట లేదా జంతువులు లేదా వ్యాధికార సూక్ష్మజీవులు వ్యాధికారక సూక్ష్మజీవులకు ఎలా పనిచేస్తాయి? వాహకాలుగా పనిచేస్తాయి. ఎలానో చూద్దాం. అటువంటి వాహకాల్లో ఏంటిది? ఈగ ఒకటి. ఈగలు చెత్త, జంతు విసర్జాల విసర్జితాలపై వాలుతాయి. వ్యాధి జనకాలు ఏం చేస్తాయి?
ఈగ వాలింది కదా, ఆ ఈగకి వాటి యొక్క శరీరానికి ఈ వ్యాధి జన వ్యాధి జనకాలు ఏమవుతాయి? అంటుకుంటాయి. ఆ ఈగ వచ్చి ఎర్ల ఎక్కడ ఉంటుంది? మనం తినే ఆహారం ద్వారా, ఆహారం పైన వాలడం ద్వారా ఆ వ్యాధి జనకం అనేది ఆహారం పైన ఉంటుంది. వాటి శరీరాలకు అతుక్కుంటాయి. వాటి శరీరాలకు ఈ వ్యాధి జనకాలు అనేవి ఈగ యొక్క శరీరాలకు అతుక్కుంటాయి. ఈ ఈగలు ఈ ఈగలు అనేవి మూతవేయని ఆహారంపై వాలినప్పుడు వ్యాధి జనకాలు బదిలీ చేస్తాయి. అంటే ఈగకి అట్ అంతు అతుక్కొని సారీ ఈగకు అతుక్కొని ఉన్న వ్యాధి జనకం అనేది ఆహారం పైకి బదిలీ చేయబడుతుంది. ఆ ఆహారాన్ని ఎవరు తింటాం? మనం తింటాం. మనం తింటే ఖచ్చితంగా అనారోగ్యానికి గురవుతాము. ఈ కలుషిత ఆహారాన్ని ఎవరు తింటారో వారు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. ఓకేనా? కాబట్టి ఆహారంపై ఎల్లప్పుడూ మూతలు ఉంచడం మంచిది. వాహకానికి మరొక ఉదాహరణ ఏంటి అంటే మలేరియా పరాన్నజీవిని ప్లాస్మోడియం. ఆ ప్లాస్మోడియం అంటే ఈ మలేరియా పరాన్నజీవిని ఏదైతే వాహకంగా పనిచేస్తుందంటే ఆడ ఎనాలఫిస్ దోమ. ఆడ ఎనాలఫిస్ దోమ ఏం చేస్తుందంటే మలేరియా పరాన్నజీవి ప్లాస్మోడియంని వా ప్లాస్మోడియంకి వాహకంగా పనిచేస్తుంది. ఈ బిట్ అనేది, ఈ క్వశ్చన్ అనేది చాలామంది మీరు చూసే ఉంటారు. మలేరియా వ్యాధికి వాహకంగా పనిచేసేది ఏంటిది? ఆడ ఎనాలఫిస్ దోమ. ఓకే, ఆడ ఏడిస్ దోమ అనేది డెంగ్యూ, అదేవిధంగా జికా వైరస్కి కూడా మనకి వాహకంగా పనిచేస్తుంది. జికా వైరస్ లేదా డెంగ్యూ వైరస్, డెంగ్యూ వైరస్కి వాహకంగా పనిచేసేది ఏంటి ఫ్రెండ్స్? ఆడ ఏడిస్ దోమ. ఆడ ఏడిస్ దోమ ఇవి వాహకంగా పనిచేస్తుంది. దోమలు నీటిలో సంతానోత్పత్తిని జరు జరుపుతాయి. కావున కూలర్లు, టైర్లు, పూల కుండీలు మొదలైన వాటిలో నీరు నీరు అనేది నిల్వ ఉంచకూడదు. మొన్న మేముంటున్న ఏరియాలో చాలామంది ఈ వర్షాకాలంలో ఈ జిహెచ్ఎంసి వాళ్ళు, అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చి చాలా చెక్ చేశారు. ఏమైనా నిల్వ నీరు ఉందా, నిల్వ నీరు ఉంటే వాటిని వెంటనే తీసివేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఈ దోమలు ఏం చేస్తాయి అంటే నీటిలో సంతానోత్పత్తి సంతానోత్పత్తిని జరుపుతాయి, అంటే రీప్రొడక్షన్ జరుపుతాయి. అక్కడ నీరు అనేది నిలకడగా ఉందనుకోండి, అక్కడ అవి పెరిగి దాని యొక్క రీప్రొడక్షన్ని పెంచుకుంటూ పోతుంది. ఎప్పుడైతే మనం వాటిని ఆ నీటిని తీసివేస్తామో అప్పుడు ఆ రీప్రొడక్షన్ సిస్టమ్ని బ్రేక్ చేస్తాం. కాబట్టి ఎక్కువ దోమలు అనేవి పెరగవు. ఓకే, ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చారు, జాగ్రత్తగా గమనించండి, మోస్ట్ ఇంపార్టెంట్ ఇది, ఖచ్చితంగా అడుగుతూ ఉంటాడు మనకి ఈ టేబుల్ నుంచి. చూడండి, క్షయ దేని ద్వారా వస్తుందంటే బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. ఎలా వ్యాప్తి చెందుతుందంటే గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. తట్టు వైరస్ ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఓకే, గాలి ద్వారా వ్యాప్తి చెందే విధానం అది. చికెన్ ఫాక్స్ కూడా వైరస్, ఇది గాలి లేదా తాకడం. పోలియో వైరస్, గాలి లేదా నీరు. అంటే గాలి ద్వారా సోకిస్తుంది సో సోకుతుంది. అదేవిధంగా కలుషితమైన నీరు కూడా తాగడం వలన మనం పోలియో పోలియో వ్యాధికి గురవుతాము. దీని యొక్క లక్షణాలు, నివారణ చర్యలు ఏ విధంగా ఉండాలంటే రోగిని పూర్తిగా వేరుగా ఉంచాలి. ఈ వ్యా ఈ నాలుగు ఏంటి అంటే క్షయ, తట్టు, చికెన్ ఫాక్స్ మరియు పోలియో. ఈ వ్యాధి వచ్చిన వ్యక్తులను మనం ఏం చేయాలి అని అంటే ఆ వ్యాధి వచ్చిన వ్యక్తిని ఫస్ట్ ఏం చేయాలంటే సపరేట్గా ఉంచాలి. ఆ ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగత వస్తువులను కూడా ఇతరుల నుంచి దూరంగా ఉంచడం మంచిది. తగిన వయస్సులో టీకాలు వేయటం. మనకి ఈ పోలియో వైరస్లు ఇవ ఇవి వేయడానికి గల కారణం ఏంటంటే ముందే అలాంటి నెక్స్ట్ ఫ్యూచర్లో అలాంటి వ్యాధులు కనుక వస్తే ఏ విధంగా మన శరీరం ఎదుర్కోవాలో ఇవి ముందే ప్రిపేర్ అయి ఉంటుంది. అందుకనే ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి ఈ పోలియో టీకాలు వేయడమే గల కారణం ఏంటి అదే. ఓకేనా? ఎవరైనా తెలియని వాళ్ళకి చెప్పండి. మీకు తెలుసు కదా ప్రొసీజరు, వ్యాక్సిన్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది నిన్న క్లాస్లో మాట్లాడాను నేను. ఓకేనా? దాని గురించి తెలుసు కదా. ఒక బట్టి పట్టకుండా ఒక కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అదేవిధంగా కలరా బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. నీరు లేదా ఆహారం ద్వారా, కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారాన్ని తీసుకోవడం ద్వారా వస్తుంది. టైఫాయిడ్ బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. ఈ నీరు, ఈ బ్యాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధులు ఏంటి అంటే బ్యాక్టీరియా ద్వారా వచ్చేవి క్షయ, కలరా, టైఫాయిడ్. ఇవి బ్యాక్టీరియా ద్వారా వచ్చేవి. ఓకేనా? ఈ కింది వానిలో బ్యాక్టీరియా ద్వారా వ్యాపించే ఆ వ్యాధులేంటి అని అడగచ్చు. కాబట్టి ఈ టేబుల్ ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. వైరస్ల వల్ల కలిగే వ్యాధులు ఎక్కువ శాతం ఉంటాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే బ్యాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధులను గుర్తుపెట్టుకోండి, ప్రోటోజోవన్ల వల్ల వచ్చే వ్యాధులను గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా గుర్తుపెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే వైరస్ అనేది ఎక్కువ శాతం ఉంది కాబట్టి ఇవి కాకుండా వచ్చే ప్రతిదీ కూడా వైరస్ ద్వారా వచ్చే వ్యాధి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? హైపటైటిస్ వైరస్ వలన వస్తుంది, కలుషితమైన నీరు తాగటం వలన అది వ్యాప్తి చెందుతుంది. అదేవిధంగా మలేరియా, మలేరియా ద్వారా వస్తుంది, ప్రోటోజువా ద్వారా వస్తుంది. అది ఎలా వ్యాప్తి చెందుతుందంటే దోమల ద్వారా వ్యాప్తి చెందుతుంది. దోమతెరలు నివారణలు ఉపయోగించడం ద్వారా, కీటక సంహారకులు పిచికారీ చేయడం వల్ల పరిసరాల్లో నీరు నిల్వకుండా నిల్వ ఉండకుండా చేసి దోమల యొక్క సంతానోత్పత్తిని నియంత్రిస్తాము. ఈ విధంగా చేయటం వలన ఈ మలేరియా వ్యాధికి అడ్డుకట్ట వేయవచ్చు. ఓకేనా? అదేవిధంగా కలరా, టైఫాయిడ్ వచ్చిన వ్యాధి వ్యాధిగ్రస్తులు ఏం చేయాలంటే వ్యక్తిగత పరిశుభ్రత, మంచి శుభ్రమైన అలవాట్లు కలిగి ఉండటం, బాగా ఉడికించిన ఆహారం తీసుకోవడం, కాచి చల్లార్చిన త్రాగునీటిని తాగడం, తీగ టీకాలు వేయించుకోవడం కూడా మనకి ఇంపార్టెంట్. అదేవిధంగా హెపటైటిస్ వైరస్ వచ్చిన వారు కాచి చల్లార్చిన నీరు కాచి చల్లార్చిన నీరు అనేది త్రాగాలి. టీకాలు వేయించుకోవటం అనేది ఈ వ్యాధి బారి ప పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవటం. ఇప్పుడు వరకు మనం మాట్లాడుకుంది సూక్ష్మజీవుల ద్వారా మానవులలో ఏ విధంగా ఆ ఏ విధంగా వ్యాధులు అనేవి సంక్రమిస్తాయి అనే గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు జంతువుల పార్ట్కి వచ్చాడు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకే ఉంది జంతువులు. ఇది కూడా బట్టి పట్టకండి. ఈ టేబుల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ టేబుల్ మీరు ఏం చేస్తారనంటే ప్రతిరోజు దీన్ని చదవకండి, చదవకండి, చూడండి ప్రతిరోజు. ఒక్క నాకు తెలిసి వన్ మినిట్ కూడా పట్టదు. అలా చూస్తే ఏమవుతుందనంటే మీకు ఇవి మ్యాక్సిమం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. తట్టు virus, chicken pox virus, polio virus, cholera, typhoid, cholera bacteria, typhoid bacteria అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉండొచ్చు. కాబట్టి మనం ఎక్కువసార్లు చూడటం వలన దాన్ని మనం మర్చిపోలేకుండా ఉండవచ్చు. ఓకే, ఇప్పుడు జంతువులలో వ్యాధికారక సూక్ష్మజీవులు. అనేక సూక్ష్మజీవులు మానవు మానవులు మరియు మొక్కలలోనే కాకుండా ఇతర జంతువుల్లో కూడా వ్యాధులను కలిగిస్తాయి. రాబర్ట్ కోచ్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో ఆంత్రాక్స్ వ్యాధికి కారణమయ్యే బ్యాక్టీరియా, ఆ బ్యాక్టీరియా పేరు ఏంటిదంటే బాసిల్లన్ ఆంత్రాసిస్. బాసిల్లన్ ఆంత్రాసిస్ని కనుగొన్నారు. టీకాను కాదు కనుగొన్నది, గుర్తుంచుకోండి. రాబర్ట్ కోచ్ అనే ఒక వ్యక్తి పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో ఆంత్రాక్స్ అనే ఒక వ్యాధి వస్తుందంట. ఆ వ్యాధి రావడానికి ఏమి కారణం, బ్యాక్టీరియానా, వైరస్నా, ప్రోటోజోవన్లా అని ఆయన సెర్చ్ చేసినప్పుడు బ్యాక్టీరియా అనేది కారణమంట. ఆ బ్యాక్టీరియా ఏంటిది అని అన్నారంటే బాసిల్లన్ ఆంత్రాసిస్. బాసిల్లన్ ఆంత్రాసిస్ అనే బ్యాక్టీరియాని రాబర్ట్ కోచ్ గారు కనుగొన్నారు. ఉదాహరణకి ఆంత్రాక్స్, ఇది టాపిక్ వేరు, ఇది చూడండి. జంతువుల్లో కూడా వ్యాధులను కలిగిస్తాయి కదా ఈ సూక్ష్మజీవులు. దానికి ఉదాహరణ ఏంటిది అని అంటే ఆంత్రాక్స్. ఈ ఆంత్రాక్స్ అనేది బ్యా ఆంత్రాక్స్ బ్యాక్టీరియం వలన మానవుల్లోనూ పశువుల్లోనూ కలిగే ప్రమాదకరమైన వ్యాధి ఇది. సారీ చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఆంత్రాక్స్ అనే ఒక వ్యాధి ఉంది. ఈ ఆంత్రాక్స్ అనే వ్యాధి బ్యాక్టీరియా వలన వస్తుంది. ఈ బ్యాక్టీరియా వలన అది కేవలం మానవుల్లోనే కాదు పశువుల్లోనూ కూడా వస్తుంది ఆంత్రాక్స్ అనే వ్యాధి. పశువుల్లో వచ్చే గాలుకుంటు వ్యాధి, పశువుల్లో ఒక వ్యా పశువులకు ఒక వ్యాధి వస్తుంది. ఆ వ్యాధి గాలికుంటు వ్యాధి పేరేం పేరు? గాలికుంటు. ఇది దేని ద్వారా వస్తుందంటే వైరస్ వలన వస్తుంది. ఈ వైరస్ వలన వచ్చే గాలికుంటు అనే వ్యాధి మానవుల్లో వస్తుందా? రాదు. ఓకేనా, అది జంతువుల్లో వస్తుంది. మొక్కలలో వ్యాధికారక సూక్ష్మజీవులు. మరి మొక్కల్లో ఏ విధంగా ఈ సూక్ష్మజీవులు వ్యాధులను కలిగిస్తాయంటే గోధుమ, బియ్యం, బంగాళదుంప, చెరుకు, నారింజ, ఆపిల్ మరియు ఇతర మొక్కలలో అనేక సూక్ష్మజీవులు వ్యాధులను కలిగిస్తాయి. ఈ వ్యాధులు పంటల దిగుబడిని తగ్గిస్తాయి. కొన్ని మొక్కలకు సోకే వ్యాధులు వ్యాధుల వివరాలు మనం చూద్దాం. సూక్ష్మజీవుల వల్ల మొక్కల్లో కలిగే కొన్ని సాధారణ వ్యాధులు సిట్రస్ కాంకర్, సిట్రస్ కాంకర్ అనే వ్యాధి వస్తుంది. ఇది దేని వలన వస్తుందంటే బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. ఎలా వ్యాప్తి చెందుతుందంటే గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. గోధుమలో కుంకుమ తెగులు, గోధుమ మొక్కలలో కుంకుమ తెగులు అనే ఒక వ్యాధి వస్తుంది. అది దేని ద్వారా వస్తుందంటే శిలీంధ్రాల ద్వారా వస్తుంది. అది ఎలా వ్యాప్తి వ్యాప్తి చెందుతుందంటే గాలి మరియు ఆ విత్తనాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. అదేవిధంగా బెండకాయలో పసుపు ఈ నెల మెజాయిక్ తెగులు, ఏ నెల అనేది మనకు సిక్స్త్ క్లాస్లో వచ్చింది, అది మీకు తెలిసి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. బెండకాయలో పసుపు ఏ నెల మెజాయిక్ తెలుగు సారీ తెగులు, ఇది వైరస్ ద్వారా వస్తుంది, కీటకాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత కాన్సెప్ట్ చెప్పడానికి గల కారణం ఏంటంటే మనము మీరు నేర్చుకునేది ప్రతిదీ కూడా కాన్సెప్ట్ పరంగా నేర్చుకుంటే మీరు ఏ క్వశ్చన్ వచ్చినా సరే మిస్టేక్ చేయరు, ఖచ్చితంగా కరెక్ట్ ఆన్సర్ పెడతారని నేను మొదటి నుంచి చెప్తున్నాను. మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ని ఫాలో అవుతూ కాన్సెప్ట్ తెలుసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా నేను ఖచ్చితంగా త్రీ థౌజండ్ బిట్స్ కానీ టూ థౌజండ్ బిట్స్ కానీ చాలా తొందరలోనే ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా మిమ్మల్ని సైన్స్లో ఇరవై ఐదు మార్కులకి ఇరవై ఐదు మార్కులు తెచ్చే బాధ్యత నాది. ఖచ్చితంగా ఆ పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే మీరు నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. ఆల్రెడీ మీకు అర్థమయ్యే రీతిలోనే నేను చెప్తున్నాను. ఎట్లయినా సరే, ఏ విధంగా అయినా సరే, మనం ఆ పుష్ప టూలో తగ్గేదేలే అంటారు కదా, ఎట్టి పరిస్థితిలో ఏ అవమానం రానియండి, ఏ ఇబ్బందులు రానియండి, ఏ ఇరుకు రానియండి, ఏ సమస్య రానియండి, ఏ అనారోగ్యం రానియండి, ఏదైనా సరే రెండు వేల ఇరవై ఐదు గ్రూప్ డి లిస్ట్ అనేది ఒకటి వస్తుంది. ఆ లిస్ట్లో మీ పేరు మాత్రం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఒక్క పర్సెంట్ కూడా ఛాన్సెస్ పోగొట్టుకోవద్దు. అదేవిధంగా నేను బుక్ అనేది ప్రిపేర్ చేశాను. నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఈ బుక్ అనేది ఖచ్చితంగా మీ లైఫ్లో సక్సెస్ అయ్యేటట్టే చేస్తుంది. ఎందుకనంటే ఈ బుక్ ద్వారా నేను చాలా అంటే చాలా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నాను. నేను దానివల్ల నేను నాకు అర్థమైంది, బుక్ అనేది నాకు అర్థమైంది. ఇదే బుక్ మీ దగ్గర ఉంటే కూడా మీకు ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, మీరు బుక్కును తీసుకున్నవారు, తీసుకోబోయేవారు ఖచ్చితంగా కాన్సెప్ట్ చదవండి. ఎక్కడైనా అర్థం కాకపోతే చదవండి, అంతేగాని బుక్ని ఇలా పడేయకండి, ఒక మూలన పడేయకండి, ఓకేనా? ఇంత కాన్సెప్ట్గా బుక్ అనేది ఇంతవరకు ఎవరూ కూడా ప్రిపేర్ చేయలేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి మీరు జాబ్ సాధిస్తే అదే నాకు పెద్ద ఆనందం. కాబట్టి దయచేసి అందరూ కూడా కాన్సెప్ట్ చదవండి, ఓకేనా? మన బుక్ తీసుకున్నవారు నన్ను జెన్యున్గా ఫాలో అయ్యేవాళ్ళు, ఓకేనా? నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ సూక్ష్మజీవులను కొన్ని రసాయనాలను ఉపయోగించి నియంత్రించవచ్చు. ఈ సూక్ష్మజీవులను కొన్ని రసాయనాలు ఉపయోగించి నియంత్రించవచ్చు. మనం మాట్లాడుకున్న టాపిక్స్ని మనం చూస్తే ఫస్ట్ ఏం మాట్లాడుకున్నామంటే సూక్ష్మజీవులు ఏ రకంగా ఉపయోగకరమైనవి ఫస్ట్ టాపిక్. సూక్ష్మజీవులు ఏ రకంగా హానికరమైనవి సెకండ్ టాపిక్. ఇప్పుడు ఏమంటున్నారు, సూక్ష్మజీవుల్ని ఎలా కంట్రోల్ చేయవచ్చు, ఈ సూక్ష్మజీవులను ఏ విధంగా వాటి యొక్క విధులను నియంత్రించవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహారం అనేది విషతుల్యం కావడం, ఫుడ్ పాయిజనింగ్ అంటే కొన్ని సూక్ష్మజీవుల వలన పాడైన ఆహారాన్ని తినడం వలన ఫుడ్ పాయిజనింగ్ కల కలగవచ్చు. మన ఆహారంపై అభివృద్ధి చెందే సూక్ష్మజీవులు కొన్నిసార్లు విష పదార్థాలను ఉత్పత్తి చేస్తాయి. ఇవి ఆహారాన్ని విషపూరితం చేయడం వలన తీవ్రమైన అస్వస్థత లేదా కొన్నిసార్లు మరణించడం కూడా సంభవించవచ్చు. అంటే మనం తీసుకునే ఆహారం అనేది ఫ్రెష్గా ఉందా లేదా పాడైపోయిన ఆహారాన్ని తీసుకుంటున్నామా? ఎలా పాడైపోయింది? సూక్ష్మజీవుల ద్వారానే పాడైపోయింది. అలా సూక్ష్మజీవుల ద్వారా పాడైపోయిన ఆహారాన్ని మనం తీసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా అనారోగ్యానికి గురవుతాం, కొన్నిసార్లు మరణం కూడా సంభవించవచ్చు. ఓకేనా? అదేవిధంగా ఆహారాన్ని మరి పాడవకుండా ఎలా నిల్వ ఉంచాలి? ఆహారాన్ని పాడవకుండా ఎలా నిల్వ ఉంచాలి? ఇంట్లో వండిన ఆహారాన్ని మనం ఎలా సంరక్షిస్తాం అంటే వాడకుండా తేమగల ప్రాంతంలో బ్రెడ్ శిలీంధ్రాల దాడికి గురవుతుందని మనకి తెలుసు. అంటే వాడకుండా ఉన్నటువంటి ఈ బ్రెడ్లు లేకపోతే ఈ ఏదైనా సరే ఆహార పదార్థం వాడకుండా ఉంటే అవి శిలీంధ్రాల ద్వారా మనకేమవుతాయంటే తేమగల ప్రాంతంలో అవి శిలీంధ్రాల దాడికి గురవుతాయి. అంటే శిలీంధ్రాలు ఏం చేస్తాయి అంటే వాటిపైన దాడి చేస్తాయి, అంటే వాటిని విచ్ఛిన్నం చేస్తాయి. మరి ఇలాంటి శిలీంధ్రాలు దాడి చేసినటువంటి ఆహారాన్ని మనం తీసుకోవటం మంచిదేనంటారా? ఎప్పటికీ మంచిది కాదు. సూక్ష్మజీవులు మన ఆహారాన్ని పాడు చేస్తాయి. పాడైన ఆహారం యొక్క రంగు మారుతుంది మరియు చెడు వాసనను, చెడు రుచిని కలిగి ఉంటుంది. ఆహారం పాడైపోవటం అనేది రసాయనిక చర్య. ఇది లేకపోతే నేనే అడుగుదాం అనుకున్నాను, ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు. ఆహారం పాడేయడం అనేది భౌతిక చర్యనా రసాయనిక చర్యనా? రసాయనిక చర్య. అది మిమ్మల్ని మొదట్లో అడిగాను నేను అది. ఓకే, మన ఇళ్లల్లో ఆహారాన్ని నిల్వ చేసే కొన్ని సాధారణమైన పద్ధతులు ఉన్నాయి. కొన్ని సాధారణమైన పద్ధతులు ఉన్నాయి. ఈ లెసన్లో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి ఇప్పటివరకు చాలా తగిలాయి. ఓకేనా? ప్రతిదీ గమనించుకుంటూ వెళ్ళండి. ఓకేనా?
అదేవిధంగా రసాయనిక పద్ధతి. రసాయనిక పద్ధతి అంటే ఏంటిది? ఉప్పు, వంట నూనెలు ఏం చేస్తాయి అంటే సూక్ష్మజీవుల పెరుగుదలను నిరోధించడానికి ఉపయోగించే సాధారణ రసాయనాలు. మనం ఊరగాయలు తయారు చేసినా, మనం ఏదైనా కర్రీ వండినా దాంట్లో వంట నూనె కానీ లేదా ఉప్పుగా వేయడానికి గల కారణం ఏంది అని అంటే అవి ఏం చేస్తాయి అంటే సూక్ష్మజీవుల యొక్క పెరుగుదలను ఏం చేస్తాయి? నియంత్రిస్తాయి. ఏం చేస్తాయి అంట? నియంత్రిస్తాయంట. అందువలన వీటిని నిల్వ చేసే పదార్థాలు, ప్రిజర్వేటివ్స్, ప్రిజర్వేటివ్స్ అని అంటారు. ఏమంటారు? ప్రిజర్వేటివ్స్ అని అంటారు. ఓకే, సూక్ష్మజీవుల దాడిని నిరోధించడానికి మనం ఏం చేస్తామంటే ఊరగాయలకు ఉప్పు లేదా ఆమ్లాల వంటి నిల్వ చేసే పదార్థాలను ఏం చేస్తాం? కలుపుతాము. ఆమ్లాల వంటి నిల్వ చేసే పదార్థాలను ఏం చేస్తాము? కలుపుతాము. సోడియం బెంజోయేట్, దాని యొక్క formula C seven H five N A O two. Most important, most important formula కాదు కానీ సోడియం బెంజోయేట్, సోడియం మెటాబైసల్ఫేట్ దాని యొక్క formula N A two S two O five అనేవి సాధారణ నిల్వ చేసే పదార్థాలు. మరి వీటిని జామ్లు, స్క్వాష్లు, స్క్వాష్లలో కూడా అవి పాడవకుండా ఉపయోగిస్తారు. జాముల్లో కానీ స్క్వాష్ల్లో కానీ, స్క్వాష్లు అంటే ఒక తినే పదార్థము, అవి పాడవటం పాడవకుండా ఉండడం కోసం వేటిని కలుపుతారంటే సోడియం బెంజోయేట్, సోడియం మెటాబైసల్ఫేట్ అనే సాధారణ నిల్వ చేసే పదార్థాలను కలుపుతారు. సాధారణ ఉప్పు సోడియం క్లోరైడ్ ఎన్ఏసిఎల్ దాని ద్వారా ఎలా నిల్వ చేస్తాం? మాంసం, చేపలను నిల్వ చేయడానికి ఉప్పును యుగయుగాలుగా ఉపయోగిస్తున్నారు. మాంసం, చేపలకు పొడి ఉప్పు కలపడం పొడి ఉప్పు కలపడం ద్వారా బ్యాక్టీరియా యొక్క పెరుగుదలను ఏం చేస్తుంది? నిరోధిస్తుంది. ఏం కలపడం ద్వారా? పొడి ఉప్పు, దాని యొక్క సాధారణ నామం సోడియం క్లోరైడ్. ఓకే, ఉసిరి, పచ్చి మామిడి, చింతపండు మొదలైన వాటిని నిల్వ చేయడానికి కూడా ఉప్పును ఉపయోగిస్తారు. చాలామంది లేడీస్కి ఈ ఊరగాయలు పెట్టేటప్పుడు ఐడియా ఉంటుంది ఇవి. ఓకే, మరి ఉప్పుతో ఎలా నిల్వ చేస్తారో మనం చూసాము. మరి చక్కెరతో ఎలా? చక్కెరతో జామ్లు, జెల్లీలు, స్క్వాష్లు చక్కెర కలపడం ద్వారా నిల్వ చేస్తారు. చక్కెర ఏం చేస్తుందంటే తేమ శాతాన్ని తగ్గించి ఆహారాన్ని పాడు చేసే బ్యాక్టీరియా పెరుగుదలను ఏం చేస్తుందంట? నిరోధిస్తుందంట. ఏం చేస్తుంది? ఈ చక్కెర కూడా తేమ శాతాన్ని తగ్గించి బ్యాక్టీరియా యొక్క పెరుగుదలనంట తగ్గిస్తుందంట. ఓకేనా? నూనె నూనె మరియు వెనిగర్, వెనిగర్తో ఏ విధంగా నిల్వ చేస్తాము చూద్దాం. నూనె, వెనిగర్ దాని యొక్క formula C H three C O O H, acetic acid, ethanoic acid. ఇలా ప్రతిసారి మనం ఎక్కడి నుంచి నేర్చుకుంటున్నాం ఫ్రెండ్స్? ఇది sixth class, maybe seventh class నుంచి ప్రతిసారి తగులుతూనే వస్తుంది. Vinegar, acetic acid, C H three C O H, ethanoic ఆమ్లం అని మొదటి నుంచి మాట్లాడుకుంటున్నాం. ఇంకా మర్చిపోతారా మీరు? పొరపాటును కూడా మర్చిపోరు, గుర్తుపెట్టుకోండి. నూనె, వెనిగర్ ఉపయోగించడం వల్ల ఊరగాయలు చెడిపోకుండా నిరోధించవచ్చు. ఎందుకు ఎందుకు అనంటే బ్యాక్టీరియా ఆ వాతావరణంలో, ఏ వాతావరణంలో? నూనె మరియు వెనిగర్ కలిసిన వాతావరణంలో ఈ బ్యాక్టీరియా అనేది జీవించలేదు. ఊరగాయలు, పండ్లు, చేపలు, మాంసం ఈ పద్ధతి ద్వారా నిల్వ చేస్తారు. ఏం చేస్తారంట? నిల్వ చేస్తారు. ఓకే.